క్రీస్తు ప్రభు అందరికీ ప్రభు. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. ఆయన రక్తము పరిశుద్ధము. ప్రజలందరూ ఏమంటున్నారు? అయ్య యేసు రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండునుగాక అని. ఆయన సిలువలో కార్చిన రక్తము పాపాలు కడగబడాలి. మా యొక్క చెడిపోయిన హృదయము, చెడిపోయిన బ్రతుకు, చెడిపోయిన నడతలు యేసయ్య రక్తములో కడగబడాలి. ఆయన పుట్టుక పరిశుద్ధము, ఆయన బ్రతుకు పరిశుద్ధము, ఆయన మరణము ఏ పాపము లేనిది, ఆయన పునరుద్ధానము కూడా అద్భుతం. హల్లెలూయా. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము.